Hi మామాస్, welcome to hashtag movie store. అసలు మ్యాటర్ ఏంటంటే మామ, మన లాస్ట్ వీడియోలో అయితే ibooma ముఠా మొత్తం పోలీసులకి అయితే దొరికింది, ఇక మూవీస్ అయితే వస్తాయి రావు అని చెప్పి నేనైతే ఒక వీడియో అయితే చేశాను. ఇప్పుడైతే మన పోలీసులకే దిమ్మ తిరిగే కౌంటర్ అయితే ibooma వాళ్ళు అయితే ఇచ్చారు మామ. అసలు మ్యాటర్ ఏంటంటే మామ, ఒక నోట్ని అయితే రిలీజ్ చేస్తూ వాళ్ళు కొన్ని పాయింట్స్ని అయితే హైలైట్స్ హైలైట్స్ చేస్తూ ఒక పెద్ద ల్యాక్ అయితే పెట్టారనమాట. అసలు ఆ ల్యాక్ ఏంటి, అసలు అసలు వాళ్ళ డేర్ ఏంటి అని చెప్పి ఆ ల్యాక్లో ఉంది. అసలు నేను అది ఎలా ఉంటుందో ఒకసారి నేను చదివి వినిపిస్తాను, ఒకసారి మీరైతే వినండి. ibooma మీద మీరు ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ చేస్తాం. డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్స్ అమ్మిన తరువాత మీరు ఏం పట్టనట్టు కెమెరా ప్రింట్స్ తీసిన వాళ్ళ మీద కాకుండా మీ ఓటీటీ రెవెన్యూ కోసం ఆలోచిస్తూ మా మీద ఫోకస్ పెట్టారు అని చెప్పి ఒక మ్యాటర్ అయితే రాశారు. ఆ మ్యాటర్ రాసి దాని తర్వాత ఒక ఫోర్ పాయింట్స్ అయితే హైలైట్ చేశారు మామ. అసలు ఆ ఫోర్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. పాయింట్ నెంబర్ వన్, హీరోలకి అంత రెమ్యూనరేషన్ అవసరమా? అది మీ కొడుకు అయినా ఎవరైనా సరే హీరోలకి అంతంత రెమ్యూనరేషన్ అవసరమా? అసలు ఎవరికైనా మీ మీ కొడుకులకైనా బయట వాళ్ళకైనా అంత రెమ్యూనరేషన్ ఎందుకు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఫస్ట్ పాయింట్ అయితే రేస్ చేశారు. సెకండ్ పాయింట్ ఏంటంటే మామ, సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఏమైపోతారని కబుర్లు చెప్పకండి. వాళ్ళకి మీరు ఇచ్చే అమౌంట్ ఏ కూలి పని చేసుకున్నా వాళ్ళకి ఆ అమౌంట్ వస్తాయి, కానీ మీ హీరోకి హీరోయిన్కి ఆ అమౌంట్ వస్తాయా అని చెప్పి సెకండ్ పాయింట్ అయితే రేస్ చేశారు. ఇకపోతే మూడో పాయింట్ ఏంటంటే మామ, సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యూనరేషన్ మరియు విదేశాల్లో షూటింగులకు మరియు ట్రిప్స్కి ఖర్చు అయిపోతున్నాయి. ప్రొడక్షన్ బాయ్స్ నుంచి లైట్ బాయ్ వరకు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది కదా, అక్కడ వాళ్ళకి ఉపాధి కూడా కలుగుతుంది కదా అని చెప్పి మూడో పాయింట్ అయితే రేస్ చేశారు వీళ్ళైతే. ఇకపోతే ఫోర్త్ పాయింట్కి వస్తే మామ, అనవసరమైన బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీకి దానిని మా మీద రుద్ది ఎక్కువకి అమ్ముతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ అండ్ థియేటర్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకోవడానికి టికెట్ అమౌంట్ పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే బాధపడుతున్నాడని చెప్పి ఫోర్త్ పాయింట్ అయితే రేస్ చేశారు వీళ్ళైతే. అలాగే ఇదే కాకుండా ఇంకా చాలా మ్యాటర్ అయితే వీళ్ళైతే పోస్ట్ చేశారు. నేనైతే టకటక చదివేస్తాను, మీరైతే వినేసేయండి అనమాట. మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయడం ఆపండి, లేదంటే నేను మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. అసలు ఎంత డేర్గా పెట్టారు చూడండి. వాళ్ళ వెబ్సైట్ మీద ఫోకస్ చేయడం ఆపకపోతే వాళ్ళంట వీళ్ళ మీద ఫోకస్ చేస్తారంట. ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీరు దృష్టి పెట్టండి. ibooma అన్నది సిగరెట్ నుంచి ఈ సిగరెట్కు యూజర్లను మళ్లించే ప్రక్రియ. ఈ యాక్షన్ ఈ యాక్షన్కి నా రియాక్షన్ ఉంటుంది. ఈ వీడియోలో వేరే హీరోని మిడిల్ చేయడం అయితే నాకైతే టార్గెట్ కాదు, అవటం ఇష్టం లేదు, అదే టార్గెట్ అవటం ఇష్టం లేదు. మేము స్వతహా వెబ్సైట్ను తొలగిస్తున్నాము. ఇప్పుడు ఇమీడియట్గా డిలీట్ చేస్తే మీకు భయపడి మేము డిలీట్ చేసామని మీరు అనుకుంటారు, అలాగే మీరు తీయించేశారని అనుకుంటారు. అందుకనే ఈ పోస్ట్ చేసిన కొన్ని గంటల తర్వాత అయితే తీసేస్తాను ఈ వెబ్సైట్ అని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇమీడియట్గా తీసేస్తే వాళ్ళు తీపిచ్చేశారు లేకపోతే భయపడి తీసేశారని అందరూ అనుకుంటారు కదా, అందుకనే ఈ పోస్ట్ చేసిన కొన్ని గంటల తర్వాత అయితే మొత్తం వెబ్సైట్ని తీసేస్తామని అయితే వాళ్ళైతే చెప్పారు ఇందులో.
ibooma వాళ్ళు ఇండియాలో తీసివేసిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి టెక్నాలజీ షేర్ చేయాలని కోరాము. దానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా షేర్ చేయటం లేదు. మేము ibooma డాట్ నెట్ వాళ్ళంతా అంత మంచి వాళ్ళు ఏం కాదు, బురదలో రాయి వేయకండి, అది కూడా పెంట మీద అస్సలు వేయకండి. అసలు అసలు మ్యాటర్ ఏంటంటే మామ, ఈ ibooma వాళ్ళని ఎంత డైరెక్ట్గా చెప్తున్నారంటే అసలు బురదలో రాయి వేయకండి, అది మన మీద చిమ్ముతుంది, అసలు పెంట మీద అస్సలు వేయకండి, అది మన మీద చిమ్ముతుంది అని డైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇస్తున్నారు. మేము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులో తెలుగు వాళ్ళ కోసం ఆలోచిస్తాం. వీళ్ళు ఏ దేశంలో ఉన్నా సరే భారతదేశం గురించి తెలుగు వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తామని చెప్పి ఇందులో అయితే మెన్షన్ చేశారు. ఏం ఆలోచిస్తారు మరి మనకైతే తెలియదు. ఇంకా లాస్ట్లో ఒక కొటేషన్ లాగా రాశారు మామ, చావుకు భయపడని వాడు దేనికి భయపడడంట. అసలు ఇందులో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. చావుకు భయపడిన వాడు దేనికి భయపడని డైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇస్తున్నారు వాళ్ళైతే. ఇంకోటి ఏంటంటే మామ, లాస్ట్ టైం కూడా ఇలాగే ibooma మీద కొన్ని రూమర్స్ అయితే వచ్చినాయి. వాళ్ళు అప్పుడు కూడా నోట్ రిలీజ్ చేసి ఒక టూ డేస్ వరకు అయితే మూవీస్ కూడా వదలలేదు. మరి ఇప్పుడైతే ఈ టాపిక్ రేజ్ అయిన తర్వాత ఈ వెబ్సైట్ని డిలీట్ చేస్తానని వాళ్ళు అయితే చెప్పారు. కాకపోతే డిలీట్ చేస్తారా మళ్ళీ కంటిన్యూ చేస్తారా అనేది మనం అయితే చూడాల్సి ఉంది. అసలు ఇంత డేర్గా పోలీసులకి మొత్తం గవర్నమెంట్కి వీళ్ళు ఎంత దీనిగా సవాల్ ఇస్తున్నారంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇదేంటి అనేది మనకు అసలు నాకైతే అంతు చిక్కట్లేదు భయం. మరి చూద్దాం ఈ టాపిక్ అనేది ఎంతవరకు రేజ్ అవుతుందో, ఎప్పటికి చల్లారుతుందని చెప్పి. Thank you for watching. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ మూవీ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.